Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇంతకుముందు తెల్లవారుగానే బోల్డన్ని బర్డ్స్ వచ్చేవన్నమాట. పక్షులు కానీ కాకులు లైక్ చాలా కనిపించేవి. ఈ మధ్య ఎందుకో అసలు కాకులు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. లంచ్ బాక్స్లో కానీ రైస్ పెట్టేసి మళ్ళీ బర్డ్స్ కోసం చూస్తూ ఉన్నాను. అసలు ఏమీ కనిపించట్లేదు అనమాట, ఎందుకో తెలియట్లేదు. ఇక్కడ ఒక పోల్ లాంటిది ఉంటుంది ఉడింది, అక్కడ ఎప్పుడూ కూడా ఏదో ఒక పక్షి వచ్చి నుంచుంటుంది. చూడటానికైతే భలే ఉంటుంది. అస్తమానం ఇడ్లీలు దోశలు వేస్తున్నా సరే చాలా బోర్ కొట్టేస్తుంది. అసలు బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఫ్రిడ్జ్లో వెతుకుతా ఉన్నాను ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఇంకా రవ్వ దొరికేసరికి ఫైనల్గా దాంతో స్టిక్ అయిపోయా. కొద్దిగా అల్లము పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా చాప్ చేసి ఉప్మా చేసేస్తున్నాను. ఉప్మా అయితే జస్ట్ ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. మళ్ళీ మా సిద్ధుకి అవి ఒక స్పెసిఫికేషన్స్ అనమాట. మా మమ్మీ చేసే ఉప్మా చాలా ఇష్టము, చాలా బాగుంటుందంట. ఉప్మా టెక్స్చర్ ఎలా ఉన్నా సరే టేస్ట్ ఒకటే కదా. ఉప్మా కొంచెం స్టిక్కీగా ఉంటే నాకు ఇష్టము. సో నేను ఫస్ట్ నుంచి అలా చేయడమే నేర్చుకున్నాను. సిద్ధుకేమో మా మమ్మీ చేసే పొడి పొడిగా ఉండే ఉప్మా ఇష్టం అంట. మా మమ్మీ చేసే ఉప్మా లాగా అడిగాడు ఇవాళ. కాకపోతే నేను ట్రై చేశాను కానీ అది కొంచెం స్టిక్కీగా వచ్చింది. నెక్స్ట్ టైం ఇలా చేయొద్దని చెప్పాడు, బాగాలేదని అన్నాడు. అంటే తనకి టెక్స్చర్ నచ్చలా, టేస్ట్ ఒకలాగే ఉంది. ఉప్మాకు కూడా ఇంత డీటెయిలింగ్, ఇంత ఎక్స్ప్లెనేషన్ అవసరమా అని అనిపించింది అనమాట ఒక్కసారి నాకు ఈ వీడియో చేసిన తర్వాత. ఉప్మాలో అయితే నేను ఏమీ వేయనండి, జస్ట్ తాలింపు, అల్లం పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేస్తాను. కాకపోతే లాస్ట్లో రవ్వ అదంతా వేసి కుక్ చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెల్ల రవ్వ ఉప్మా అప్పుడప్పుడే చేస్తూ ఉంటాను. ఎక్కువగా ప్రోనేచర్లో కేసరి రవ్వ దొరుకుతుంది కదా, గోధుమ రవ్వ కొంచెం బరకగా కాకుండా మెత్తగా ఉంటుందన్నమాట. అది తీసుకుంటూ ఉంటా. నా పాత వీడియోస్ చూసిన వాళ్ళకి మీకు ఐడియా ఉండే ఉంటుంది. దాంతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ దీనికన్నా కూడా కొంచెం హెల్తీ అనమాట అది. ఫైనల్గా మా ఉప్మా స్టోరీ ఇదండి. ఉప్మా కూడా ఒక స్టోరీ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి ఇవాళే తెలిసింది నాకు. ఈ మధ్య నేను ఎర్లీగా అసలు లేవలేకపోతున్నాను. డైలీ 6, 6:15 ఆ టైంలోనే మేల్కో వస్తుంది. అది కూడా అతి కష్టం మీద లేవాల్సి వస్తుంది అనమాట. ఒకసారి 5:30కి లేవట్లేదు, అసలు ఎప్పుడు మళ్ళీ బ్యాక్ టు రొటీన్ వస్తాను అని చెప్పి ఆలోచిస్తాను. కానీ ఇట్లా ఇది Desperate గా ఉన్నా అనుకోండి, లేవాలి లేవాలి అని చెప్పి అనవసరంగా లేనిపోయిన స్ట్రెస్ యాడ్ అవుతుంది నాకు. సో అందుకని చెప్పి కొన్ని రోజులు ఇలా కానిద్దాం, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు లెగుద్దాము, 6, 6:30కి మేనేజ్ చేసేద్దాం మార్నింగ్ అని ఫిక్స్ అయిపోయాను. ఇవాళ లంచ్ బాక్స్లోకి నేను ఏం చేశానంటే ఇంకా కర్రీస్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా ఎక్కువ ప్రిపేర్ చేసే టైం అయితే నా దగ్గర లేదు. సో ఫస్ట్ నేను ఏదోటి వెజిటబుల్ చేయాలి కాబట్టి బెండకాయలు కట్ చేసి నేను ఒక పౌడర్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. భిండి మసాలా అంటారు కదా, కొద్దిగా శనగపిండి, మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. లైక్ కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, ఉప్పు, కారము, ఆమ్చూర్ పౌడర్. సో మన టేస్ట్ని బట్టి ఆ వేరియేషన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఆ పౌడర్ నేను ఫ్రిడ్జ్లో ఉంచుకుంటా కాబట్టి ఇది చేయడము నాకు చాలా Simple అయిపోతుంది. రెసిపీకి ముదురు బెండకాయలు బాగుంటాయి. సో బెండకాయలు తెచ్చినప్పుడు ఒక 4-5 ముదురు బెండకాయలు పక్కన పెట్టేస్తాను అనమాట. వాటిని చక్కగా వాష్ చేసి ఒక క్లాత్ తుడిచేసి ఎండ్స్ కట్ చేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసి మళ్ళీ స్లిట్ చేస్తాను. ఆ స్లిట్ చేసిన దాంట్లో ఈ పౌడర్ పెట్టేసి మనం లైట్గా షాలో ఫ్రై చేసాము అని అంటే చాలా బాగుంటుంది, healthy and at the same time మనకు ఒక వెజిటేరియన్ డిష్ అనేది రెడీ అయిపోతుంది కదా. అసలు ఇది టైం టేకింగే కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ బెండకాయలు బోన్స్కి చాలా మంచిదంటారు, డయాబెటీస్ వాళ్ళకి మంచిదంటారు, నెక్స్ట్ పిల్లలకి బ్రెయిన్ ఎదుగుదలలో. So you know n number of benefits ఉన్నాయి దీని వలన. కొద్దిగానే ఆయిల్ పడుతుందండి. మీరు నాన్ స్టిక్లో చేసుకుంటే అంటుకోకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. సో 2 సైడ్స్ కూడా మంచిగా రోస్ట్ అయ్యే వరకు మనం ఇట్లా తిప్పుతూ షాలో ఫ్రై చేసుకోవాలి. ఇవాళ లైక్ మెయిన్ డిష్ లాగా ఏం చేయలేదు కదా, సో అందుకని చెప్పి నేను ఎక్కువగా Karivepaku karam కలిపి పెట్టేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం పప్పుల పొడి అదంతా ఉంటుంది కాబట్టి చక్కగా ఫిల్లింగ్గానే ఉంటుందండి. సో దీంతో పాటు కొద్దిగా బెండకాయ ముక్కలు అండ్ కీరా పీసెస్ కూడా పెడుతున్నాను. ఏదో ఒకటి మధ్యాహ్నం తినడానికి కొంచెం హెల్తీగా ఉంటే చాలు. ఎందుకంటే సిద్ధు కూడా ఈ మధ్యకాలంలో లైక్ తన క్యాంటీన్లో తినడానికి ఇష్టపడటలేదు, ఫుడ్ బాగోట్లేదు, వెయిట్ టైం ఎక్కువ ఉంటుంది. సో ఏదో సంహౌ తనైతే అసలు ఇష్టపడలే క్యాంటీన్కి వెళ్ళటానికి. అందుకని నేను అసలు స్కిప్ చేయకుండా సంహౌ నాకు తోచింది నేను ఇలా ప్యాక్ చేసేయడానికి ట్రై చేస్తున్నా. అసలు ఏది కుదరకపోతే చక్కగా ముద్దపప్పు కలిపి పెట్టేస్తున్నా అనమాట. ఈ హాట్ ప్యాక్లో ముద్దపప్పు కూడా చాలా ఫ్రెష్గా అండ్ గట్టి పడకుండా వేడివేడిగా ఉంటుందన్నమాట. ఈ హాట్ ప్యాక్ వచ్చేసరికి Home పఫ్ బ్రాండ్. ఇదైతే ప్రస్తుతం అమెజాన్లో స్టాక్ లేదండి, ఎందుకంటే మన వాళ్ళు ఫ్రీక్వెంట్గా దీని గురించి అడుగుతూనే ఉన్నారు, మంచిది ఏదైనా లంచ్ బాక్స్ సజెస్ట్ చేయండి, లేదా ఇది చూసిన వాళ్ళైతే మీరు ఏది వాడుతున్నారో లింక్ షేర్ చేయండి అని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసరికి Home పఫ్ బ్రాండ్ అండి. దీనికి ఈక్వలెంట్గా బోరోసిల్ వాళ్ళది కూడా బాగుంది అని చెప్పి నేను చూసాను. సో ఒక్కసారి ట్రై చేయండి, ఎందుకంటే నేను బోరోసిల్ అయితే ఇప్పుడు దాకా వాడలేదు, బట్ ఇన్స్టాలో కొంతమంది యూజ్ చేయడం చూసాను. సో ఒకసారి మీరు అది కూడా రివ్యూస్ అది చెక్ చేయొచ్చు. సార్ కదా, చాలా Simple మీల్స్ ప్యాక్ చేశాను, చాలా త్వరగా కూడా అయిపోయింది. ఇదంతా కూడా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. నాకైతే వీడియో షూట్ చేయడానికి బ్రేక్ఫాస్ట్కే ఇంకా టైం టేకింగ్ అని అనిపించింది. బెండకాయలు ఒక 5 మినిట్స్లో అసలు కంప్లీట్ అయిపోయింది అనమాట చేయటం. కీరా పీసెస్ కూడా జస్ట్ కీరా వాష్ చేసి ముక్కలు కట్ చేయడమే కదా. దాంతోపాటు కొద్దిగా బటర్ మిల్క్ కూడా ఇచ్చాను.
బ్లింకిట్ నుంచి వెజిటబుల్స్ ఆర్డర్ చేశాను. మార్నింగ్ టైంలో అయితే ఫ్రెష్గా దొరుకుతున్నాయి అన్నమాట. నాకైతే బయటికి వెళ్ళి తెచ్చుకునే టైం ఉండట్లా సాయంత్రం పూట. ఎక్కువగా సిద్ధుతోటి అంటే తన్ని కూర్చోబెట్టి చదివించడం అని, లేకపోతే నాకు ఇంట్లో పని, ఎడిటింగ్ వర్క్ ఇవన్నీ ఉంటున్నాయి. కాఫీ డికాషన్ కూడా ఇంతకు ముందులా కాకుండా 2 డేస్కి ఒకసారి వేస్తున్నాను. ఎందుకంటే నేను ఈవినింగ్ కాఫీ తాగట్లేదు కదా. అండ్ కాఫీ ఇంటేక్ కూడా మేము చాలా లిమిట్ చేసాము. డేలో ఓన్లీ నేను ఒక్క కప్ ఆఫ్ కాఫీ తాగుతున్నాను, అది కూడా మార్నింగ్ టైం. మా హస్బెండ్ అయితే morning and evening 2 cups of coffee తను తీసుకుంటున్నారు. సో డికాషన్ ఏంటంటే ఎక్కువ పట్టట్లేదు అనమాట. ఒక్కసారి నేను ఫిల్టర్ వేసాను అని అంటే నెక్స్ట్ డే కూడా వస్తుంది. సింపుల్గా ఇవాళ అరటికాయ బాయిల్ చేసేసి ఫ్రై చేసేస్తున్నాను. అండ్ వాముచారు పెట్టాను అనమాట. వాముచారు చాలా బాగుంటుంది. సేమ్ మనం మిరియాల చారు ఎలా పెట్టుకుంటాము అలానే, బట్ ఇందులో తాలింపులో కొంచెం వాము వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. డైజెషన్కి చాలా మంచిది. సో రసం ఎంత 5 మినిట్స్లో అయిపోతుందండి రసం పెట్టుకోవటము. ఒక పక్కన అరటికాయలు బాయిల్ అయ్యే టైంలోనే నేను రసం పెట్టేశాను, అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా రసం పెట్టేసి ఆనియన్స్ అవి ఫ్రై చేస్తాను. ఇది కంప్లీట్ అయిపోయేలోపు అరటికాయలు బాయిల్ అయిపోయినాయి కదా, అవి చల్లారేలోపు ఇదిగోండి నేను ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసేసి ఇక్కడ కొంచెం అరటికాయలు కట్ చేసిన తర్వాత అంటుకుంటే క్లీన్ చేయడానికని వాటర్ పోసి ఉంచేసా. సో ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఒకరోజు పని అయితే. మల్టీ టాస్కింగ్ చేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఏ పనైనా, ఎంత పనైనా సరే. ఇవాళ మార్నింగ్ నుంచి నేనైతే ఖాళీగా లేను. వంట చేసే ముందు నేను కొంచెం అలమరలు సర్దుకోవటం అట్లా ఏవో కొన్ని పనులు అయితే చేసుకుంటూ ఉన్నా. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది ఇవాళ. వర్షం పడుతుందేమో అనుకుంటున్నాను. ట్రైప్లై కడాయిలో అరటికాయ ఫ్రై అస్సలు చేయకూడదు, బాగా అంటుకుపోయింది. సో నేను ఏం చేసా అంటే కొంతసేపు అట్లా వదిలేసాను. ఒక 5-10 మినిట్స్లో ఈ చూసారు కదా కళాయికి అంటుకున్నదంతా కూడా వచ్చేసింది. ఇంకా అది మొత్తం ఒకసారి స్క్రేప్ చేసేసి మళ్ళీ లైట్గా సిమ్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. సో అరటికాయ ఫ్రైకి అయితే ఇదంత వర్క్ అవ్వట్లేదు. నేను ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేస్తాను, అంత ఎక్కువ కూడా వేయను. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక మూవీ పెట్టుకున్నాను. అసలు ఏం సిరీస్ చూడాలి ఏంటనేది అర్థం కాల, ఇంకా సర్చ్ చేసే ఓపిక కూడా లేదు నాకు. కొంతసేపు అయితే ఈ మూవీ చూసేసి ఇంకా అట్లా రిక్లైనర్లోనే పడుకొని ఉండిపోయాను. ఆఫ్టర్నూన్ కానీ లేదా 11 o'clockకి ఒక 10 or 15 minutes nap అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఏంటంటే అది కొంచెం రీఛార్జ్ చేసినట్టు ఉంటుంది అనమాట. మళ్ళీ ఎనర్జెటిక్గా ఈవినింగ్ మన పనులు చేసుకోవడానికి హాయిగా అనిపిస్తుంది.
సాయంత్రము ధూపం వెలిగించి గంట కొడతాను. ఇదైతే రెగ్యులర్గా నేను చేయనండి. నేను ఎప్పుడెప్పుడు చేస్తా అంటే ఫ్రైడేస్, ట్యూస్డేస్ చేస్తా. అండ్ ఏ రోజైతే మధ్యాహ్నం ఎగ్ కన్జ్యూమ్ చేయనో ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ అగరబత్తి వెలిగిస్తాను. ఫ్రైడే, ట్యూస్డే అనుకోకుండా ఒకవేళ ఎగ్ తిన్నామనుకోండి, ఇంకా ఆ రోజు మాత్రం స్కిప్ చేసేస్తాను. పొమగ్రనేట్ ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడేమో అసలు గుర్తుండట్లేదు, బయట పెడితేనేమో ఎండిపోతున్నాయి. సరే మొన్న ప్రసాదం పెట్టింది అట్లా బయట ఉంటే ఇంకా వెంటనే కట్ చేసేసి ఈవినింగ్ తను చదువుకునే టైంలో ఇచ్చేసా. ఈవినింగ్ నేను కాఫీ తాగట్లేదు కదా, సో మా హస్బెండ్కి కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను. అరౌండ్ 5:30కి అట్లా ఇచ్చాను. ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే ఎందుకో ఇవ్వలేదండి, అసలు నేను దాని గురించి కూడా మర్చిపోయా. మూవీ చూస్తా కూర్చున్నాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది కదా, తను కూడా మీటింగ్లో ఉండి అసలు నన్ను అడగలేదు. అండ్ that మేము లంచ్ కొద్దిగా లేట్గా చేసాము ఇవాళ. సో ఈవినింగ్ కాఫీ అది కూడా గుర్తు రాలేదు. నేనైతే సాయంత్రము కొద్దిగా ఈ సుక్కు కాఫీ అంటారు కదా, సొంటి కాఫీ లేదా గ్రీన్ టీ అలాంటివన్నీ తాగుతున్నాను. కొంచెం హాయిగా అనిపిస్తుంది. టీ కాఫీ అయితే కంప్లీట్లీ స్టాప్ చేస్తా. ఊర్లు వెళ్ళినప్పుడు మాత్రం ఇస్తారు కదా, లైక్ అందరితో పాటు, అప్పుడు తీసుకుంటున్నా. కాఫీ కలుపుతుంటే ఒకటి గుర్తొచ్చింది నాకు. మెక్డొనాల్డ్స్ ఐస్డ్ కాఫీ నాకు చాలా ఇష్టం అనమాట. మా ఇంటి దగ్గర <laughs> కొత్తగా ఓపెన్ చేశారు, సో చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. వీకెండ్ వెళ్ళి తాగాలి. ఇంతకుముందు అయితే మాకు చాలా డిస్టెన్స్లో ఉండేదన్నమాట మెక్డొనాల్డ్స్. అప్పుడు ఏంటంటే ఎప్పుడో ఒకసారి అటువైపు వెళ్ళినప్పుడు అట్లా తాగేవాళ్ళం. కానీ చాలా ఎడిక్షన్ ఉంటుందండి ఆ మెక్డొనాల్డ్స్ కాఫీకి అయితే.
ఎప్పుడు కాలే, అస్సలు మీకు టైమే ఉండట్లేదు.
ఇది బాసీగాడు వేసిన పెయింటింగ్ అనమాట. మా ఇంట్లో ఫస్ట్ టైం వచ్చాడు కదా వాడికి, సో మా ఇంట్లో ఫస్ట్ టైం వేసిన పెయింటింగ్ అని చెప్పి మేము ఒక సోవనీర్ లాగా దాన్ని దాచుకున్నాము. బాసీగాడు అంటే మీలో చాలామందికి తెలుసు, మా కజిన్ మధు వాళ్ళ అబ్బాయి. ఆల్టర్నేట్ డేస్ మొక్కలకైతే కంపల్సరీ వాటర్ చేస్తున్నాను. బయట బాగా వేడిగా ఉంటుంది కదా, లోపల మట్టి కూడా చాలా త్వరగా డ్రై అయిపోయి గట్టిగా అయిపోతుంది. మొక్కలు కూడా సరిగ్గా పెరగట్లేదని నాకు కొంచెం బాధగా ఉందండి. మార్నింగ్ టైంలోనేమో బయట మా స్థలంలో మొక్కలు వాటికి నీళ్లు పోస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అట్లాగా ఇంట్లో వాటికి వాటర్ చేసేస్తున్నా. మార్నింగ్ టైం ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు. కాకపోతే పడుకునే ముందైనా అట్లీస్ట్ ఈ మనీ ప్లాంట్స్కి వాటికి ఫుల్ వాటరింగ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. మార్నింగ్ కల్లా వాటర్ అంతా డ్రైన్ అవుతుంది కదా, సో నాకు హ్యాంగ్ చేసుకోవడానికి Easy గా ఉంటుంది.
బ్లింకిటే కాకుండా ఇంటి దగ్గర కూడా కొన్ని గ్రోసరీస్ ఆర్డర్ చేస్తే కరివేపాకు పంపించారు వాళ్ళు. మాకు కరివేపాకు ఫ్రీగా ఇస్తారండి. ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర రెండు కూడా ఒక్కొక్క చోట ఫ్రీగా ఇస్తూ ఉంటారు. ఈ మధ్య అయితే అది డెలివరీ యాప్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా వెజిటబుల్స్ లైక్ ఇంత ప్రైస్లో కొంటే కొత్తిమీర కావాలా కరివేపాకు కావాలా అని చెప్పి ఏదన్నా ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు. కరివేపాకుని బాగా వాష్ చేసేసి కొంచెం విదిలించామంటే వాటర్ అంతా పోతుంది కదా, ఎక్సెస్ వాటర్. తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేస్తే డ్రై అయిపోతుంది. చక్కగా లీవ్స్ అన్నీ తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. సిద్ధు వరకు డిన్నర్కి Egg rice చేస్తున్నాను. ఇవి ఏం లేదండి, జస్ట్ ఎగ్స్ స్క్రాంబుల్ చేసేసి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. మీకు కావాలి అని అంటే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా రైస్ యాడ్ చేస్తున్నాను. మా హస్బెండ్ ప్రస్తుతము జపం చేసుకుంటున్నారు కదా, నాన్ వెజ్ అండ్ ఎగ్స్ అవన్నీ కూడా మానేశారు. నేను తర్వాత కూడా తినను అని అన్నారు, కానీ ప్రోటీన్ కావాలి. అండ్ నాకు కూడా ఏంటంటే నైట్ డిన్నర్కి కొంచెం సిద్ధుకి తనకి పెట్టడానికి కూడా Easy గా ఉంటుంది. సో నేను అందుకని ఎగ్ వరకు తినండి అని చెప్పి అడుగుదామని అనుకుంటున్నా. నేను ఆల్రెడీ చెప్పా తనకి, తను ఇంకా ఏమీ డెసిషన్ తీసుకోలేదన్నమాట. చూడాలి ఎలా ఉంటుందో. నాకు ఎక్కువగా ఏం ప్రాబ్లం లేదు, నాన్ వెజ్ వెజ్ అట్లాగా రెండు ఒకే రోజు కుక్ చేయాలి అని అంటే. కాకపోతే ఇవన్నీ చేసేటప్పుడు తను తినట్లేదు కదా, తనకి ఇష్టం కదా అనే ఒక ఫీలింగ్లో ఉంటుంది. అండ్ నాకు కూడా చెప్పాలి అని అంటే డిన్నర్ Simple గా కంప్లీట్ అయిపోతుంది. ఈ Egg rice మాత్రం వాళ్ళిద్దరు చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఇంక ఇప్పుడు మా హస్బెండ్ అయితే తింటలేదు. ఆఫ్టర్నూన్ 1 o'clock అట్లాగా పప్పు నానబెట్టేసి ఉంచాను. మార్నింగ్ అసలు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పాను కదా. సరే ఇడ్లీ పిండి ఉంటే అట్లీస్ట్ ఈ వీకెండ్ వరకైనా సరే కవర్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి కోసం అని చెప్పి రవ్వ అండ్ పప్పు రెడీ పెట్టేసుకున్నా. పప్పు అది మామూలుగా మిక్సీ పట్టేస్తాను, నా దగ్గర గ్రైండర్ లేదు కదా. రవ్వ కూడా కడిగేసి చక్కగా రెండు కలిపేసి ఫర్మెంటింగ్కి పక్కన ఉంచేసా. పాలు కూడా తోడు పెట్టాను, రేపు మార్నింగ్కి ఈ రెండు కూడా రెడీ అవుతాయి. సో ఇట్లాగా నా డే అంతా గడిచిందండి. ఏదోటి ఇంట్లో పనులు చేసుకుంటూ, కొంచెంసేపు ఎడిటింగ్, మీ కామెంట్స్కి రిప్లై ఇస్తూ అట్లా. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.